This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇక్కడ ఒక గ్రామంలో ఉచిత వైద్య శిబిరం జరుగుతుంది. ఇక్కడ వందలాది మంది ప్రజలు వచ్చి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు. ఉచిత వైద్య శిబిరాల వల్ల జరిగే మేలేంటి, గొప్పతనం ఏంటి, ప్రజలు ఎట్లా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనేది ఇక్కడ డాక్టర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు doctor Vinod Nayak, emergency physician, Sunrise Hospital, Anand Nagar. Actually ఇక్కడ ఉన్న జనాలు బాగా కూల్గా ఉన్నారు, మంచిగా సహకరించారు. మ్యాక్సిమం చూస్తే ఎక్కువ diabetic and hypertension, B P patients ఎక్కువ ఉన్నారు. అదే మనం ఇంటికి వచ్చి చేస్తే కొంచెం మనకు సాటిస్ఫై అనేది ఉంటుంది. ఇక్కడ ఉన్న పేషెంట్లు కూడా మంచిగా ఉన్నారు, చాలా కూల్గా ఉన్నారు, సహకరించారు బాగా. ఏది చేసినా ఓకే సార్, సరే సార్ వస్తాం. ఇంకొకటి, ఇప్పుడు మెడికల్ క్యాంప్ అనేది మనము అన్నీ చే చేయలేము. ఇక్కడ కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని టెస్టులు కానీ కొన్ని స్కానింగ్ అనేది మన హాస్పిటల్కి రండి, సన్ రైజ్ హాస్పిటల్ అని చెప్పాము. సరే సార్ ఓకే అని అన్నారు.
నా పేరు భరత్ కుమార్ అండి. మాది ఆన్పాత్ డయాగ్నోస్టిక్స్. నేను one of the partner of Onpath Diagnostic Centre. యాక్చువల్గా ఇక్కడ క్యాంపు నిర్వహించడానికి కారణమైన ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ ఎండి అయిన శ్రీశైలం శ్రీశైలం గారికి, next Sunrise Colony road number three దీనికి సంబంధించిన సభ్యులకు కానీ, ప్రెసిడెంట్స్లకు కానీ, కార్పొరేటర్ అయిన శ్రీరాములు సార్కి కానీ, నెక్స్ట్ వీళ్ళందరికీ ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ సహకారం లేకుండా మీ ఏ క్యాంప్ నిర్వహించడానికి కూడా అవకాశం లేదు. బట్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మాకు అవకాశం ఇవ్వడం అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఈరోజు మేము దాదాపుగా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి సంబంధించిన టెస్టులన్నీ కూడా ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ వాళ్ళ తరపు నుంచి మేము ఫ్రీగా చేసినాం అందరికీ. దాదాపుగా ఒక హండ్రెడ్ మెంబర్స్ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా వచ్చారు. అందులో దాదాపుగా ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా దాదాపుగా నాకు ఒక వన్ ఫిఫ్టీ శాంపిల్స్ వచ్చినాయి. ఆ వన్ ఫిఫ్టీ శాంపిల్స్ అన్నీ కూడా ఫ్రీగా కండక్ట్ చేసినాం వాళ్ళ తరపు నుంచి. అది నాకు ఈ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకైతే నా ఆన్పాత్ డయాగ్నోస్టిక్ తరపున మాత్రం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది నాకు ఒక సదావకాశాన్ని ఇచ్చినందుకు ఈ ప్రజలకు కూడా ఆరోగ్యం పైన అవగాహన కానీ కొంతమందికి లేకపోవడం వల్ల ఈ ఇది కండక్ట్ చేయడం వల్ల అది ఆరోగ్యాన్ని మీద వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఒక ప్రత్యామ్నాయం అనేది నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఎక్కడైనా సరే వైద్యం అనేది కంపల్సరీ ఉండాల్సిందే. బట్ ఏంటంటే మా ల్యాబ్ మాత్రం అన్ని రకాల టెస్టులకు అవైలబుల్గా ఉంది. విత్ హోమ్ సర్వీస్ ఇస్తానికి కూడా మేము ఉన్నాము. మిగతా డయాగ్నోస్టిక్ సెంటర్స్ కంటే కూడా ప్రైస్ కానీ, సర్వీస్ కానీ, నెక్స్ట్ క్వాలిటీ కానీ అది మెయింటైన్ చేస్తానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం మేము.
శ్రీశైలం.
శ్రీశైలం గారి గొప్పతనం అంటే అసలు శ్రీశైలం అనేది ఈరోజు శ్రీశైలం అనే పర్సన్ లేకపోతే మేము ఇక్కడికి వచ్చేటోళ్ళం కాదు. ఫస్ట్ అతని యొక్క గొప్పతనానికి చెప్పాలంటే ఫస్ట్ ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ వల్ల అది నిర్వహించడానికి అతను పడ్డ కష్టం కానీ, దానికోసం పోరాడిన శ్రమ కానీ చాలా ఉంది. అది నేను దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను అతని యొక్క పరిచయాన్ని. ఫస్ట్ స్టార్టింగ్లో నేను ల్యాబ్ పెట్టిన టైంలో అతను నా దగ్గరికి చదువుకునే టైంలో వచ్చిండు. చదువుకుంటూ అతను చిన్న చిన్న చదువుకుంటూనే జాబ్ చేసిండు. అలా జాబ్ చేసుకుంటూ ఇవాళ ఒక ఎండి అయిందంటే దానికి చాలా నేను గర్వపడుతున్నా. ఫస్ట్ యాజ్ నా బ్రదర్గా దానికి నేను చాలా గర్వపడుతున్నా. ఈ స్థాయికి వచ్చి నన్ను కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు మాత్రం చాలా అదృష్టంగా భావిస్తున్నా. And thank you.
నా పేరు గంప విజయ్ కుమార్ గుప్తా అండి. నేను ఈ సన్ రైజ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. ఈ బాడీ ఈ మధ్యనే ఫామ్ ఫామ్ కావడం జరిగింది గిరి వెంకట్ గౌడ్ అధ్యక్షతన. మేమందరం కూడా బాడీ నెల ఇక్కడ నెలకొల్పుకున్నాము. ఆ బాడీలో ఈరోజు నెలకొల్పిన తర్వాత కొత్తగా బాడ ఏర్పడ్డ బాడీకి తన సహాయం చేస్తానని చెప్పేసి శ్రీశైలం గారు ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు నిర్వహిస్తానని చెప్పేసి మా బాడీని అప్రోచ్ అవుతే మేము సరే అన్నాము. దానికి తగ్గట్టుగానే ఇక్కడ medical camp sun rise hospital ద్వారా వాళ్ళు మాట్లాడుకొని ఆయన తన వంతు సహాయంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా తరపు సహాయం మేము చేశాము. ఇక్కడ దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల మంది కాలనీ వాసులందరికీ కూడా మనము ఫ్రీ మెడికల్ చెకప్, అంటే వాళ్ళకి మినిమంగా ఫస్ట్ బేసిక్గా వాళ్ళ మెడికల్ చెకప్ ఏమేమి కావాలి అనేది ఎవరికి తెలియదు. అవి ఫస్ట్ చెకప్ చేస్తే కానీ వాళ్ళకి బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, లేకపోతే లివర్ ఫంక్షనింగ్ కానీ, కిడ్నీ ఫంక్షనింగ్ కానీ కరెక్ట్గా ఉందా లేదా అనేది మినిమంగా ఫస్ట్ మనం తెలుసుకోవడం అనేది ఇక్కడ జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళని హాస్పిటల్స్కి రిఫర్ చేయడము, లేదంటే మినిమంగా ఇక్కడే తగ్గిస్తే ట్యాబ్లెట్స్ కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది. వాటి వల్ల ఒక హెల్త్ మీద కా కాన్షియస్నెస్ అనేది ఈ యొక్క క్యాంపు ద్వారా మనము చెప్పడం జరుగుతుంది కాలనీ వాసులందరికీ.